కూడా అదే విధంగా సపోర్ట్ చేసి ఇదే స్ఫూర్తిని కొనసాగిద్దాం. ఈ కార్యక్రమం దిగ్విజయం చేసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున పిహెచ్సి తరఫున కృతజ్ఞతలు.
అంటే మిడిల్‌లో ఉంటాం. మిడిల్ కన్నా పైనే ఉంటాం ఏదైనా. అండ్ వర్క్ వైస్ కూడా మాక్సిమం సర్వీసెస్ ఇస్తాం. ఇక్కడ నుంచి అంత ఎక్కువ పేషెంట్స్ ఇబ్బంది పడిపోయిందైతే అంత ఎక్కువ సిట్యుయేషన్స్ అయితే లేవు. ఏమో 1, 2 ఉంటాయి. అవి ఎక్కడైనా ఉంటాయి. ఈవెన్ మామనార్ గవర్నమెంట్ హాస్పిటల్ వెళ్ళినా ఉంటాయి. హైదరాబాద్ వెళ్ళినా ఉంటాయి. అవి ఎక్కడైనా ఉంటాయి. కొన్ని ఒక 2, 3 ఇన్సిడెంట్స్ ఉండొచ్చు గానీ, అంతకు మించి అయితే పెద్ద ఇబ్బంది అయితే ఏం లేదు. ఒక్కటేందంటే లైక్ కొంచెం మోటివేట్ చేసి ఇక్కడ డెలివరీస్ ఇంప్రూవ్ చేయండి. వాళ్ళు స్టాఫ్ నర్స్, ఏఎన్ఎంస్ కోఆర్డినేట్ చేసుకొని చేయాలి. అది కొంచెం మనకు హెల్ప్ అయితది. ఇంకొకటి ఇప్పుడు ఏమన్నా ఆర్థో రిలేటెడ్ ఉన్నా కూడా, ఈవెన్ గైనిక్ రిలేటెడ్ ఉన్నా, ఎందుకంటే ఇప్పుడు అక్కడ ఓబీజీలో మా ఓన్ అంటే మా సొంత అత్త బిడ్డనే ఉంది అక్కడ. ఏమున్నా నేను ఆమెకు చెప్తా. ఎంత సీరియస్ కేస్ అయినా, కాంప్లికేటెడ్ కేస్ అయినా మీరు అది పంపించి ఏమన్నా వాళ్ళకు సపోర్ట్ కావాలంటే ఆమె చూసుకుంటది అక్కడ. ఆమె ఒక 1 ఇయర్ ఉంటది అక్కడ ఎస్ఆర్‌షిప్ జాయిన్ అయింది. సో, గైనిక్ వైస్ కూడా మనకేం ప్రాబ్లమ్ లేదు. ఒక 1 ఇయర్ వరకు అయితే ఏం ప్రాబ్లమ్ లేదు. అది ఎటువంటి కేసు ఉన్నా ఆమె చూసుకుంటది.